Sir and madam నమస్తే, welcome to Golden Nest Builders. Kurnool Venkataramana colony Balaji Nagar నందు 20 x 60 సైజులో ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మన వెంకటరమణ కాలనీ సాయిబాబా టెంపుల్ నుంచి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి రావాలండి. అక్కడ నుంచి విష్ణువర్ధన్ రెడ్డి నగర్ అని చెప్పేసి బోర్డు ఉంటుంది. ఆ బోర్డుకి పక్కన సందులోనే ఈ హౌస్ ఉందండి. వాస్తవానికి కర్నూలు మొత్తంలో the prime location అంటే వెంకటరమణ కాలనీ బాలాజీ నగర్ అని చెప్తారండి. అంత మంచి ఎంప్లాయీస్ అంతా కూడా ఇదే ఏరియాలోనే ఉన్నారు. 2.75 సెంట్స్లో ఒక మంచి ఇల్లు కావాలి విత్ కబోర్డ్స్తోని అని అనుకునే వాళ్లకు ఇది ఒక మంచి అవకాశం. హౌస్ అంతా కూడా చాలా బాగా కట్టించినారండి. హౌస్ లోపలికి గేట్ లోపలికి ఎంటర్ అయినట్టయితే ఇక్కడంతా మీకు కనిపిస్తూ ఉన్నది ఎంట్రన్స్, ఈ పార్కింగ్ సెక్షన్ అండి. ఇదంతా కూడా ఇక్కడే వచ్చేసి మీకు సంపు విత్ బోర్ కనెక్షన్ కూడా ఇక్కడే ప్రొవైడ్ చేసినారు. ఇండివిజువల్గా ఒక బోర్ ఉంటుంది. అండ్ అలాగే ఇక్కడ కావాల్సిన ట్యాప్ కనెక్షన్స్ అన్నీ కూడా ఇక్కడే ప్రొవైడ్ చేసినారు. రైట్ సైడ్ వచ్చేసి ఒక కామన్ టాయిలెట్ ఇచ్చినారండి. దాని పక్కనే స్టెప్స్ కూడా ఉంటాయి. మీకు ఈ స్టెప్స్ ఏరియా ఇదంతా కూడా కనిపిస్తూ ఉంది కదా. గ్లాస్ ఎలివేషన్ ఇదంతా కూడా బాగుంది. చాలా నీట్గా అవుట్పుట్ డిజైన్ చేసి ఉన్నారు. అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి సెట్ బ్యాక్ ఏరియా కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది. ఆ సెట్ బ్యాక్ అంతా కూడా స్పేషియస్గా డిజైన్ చేసినారు. అండ్ మెయిన్ డోరు ఇదంతా కూడా చాలా నీట్గా అవుట్పుట్ డిజైన్ ఇచ్చినారండి. లోపల మీరు చూసుకున్నట్టయితే గిన హాల్ చాలా పెద్ద స్పేషియస్గా కనిపించిందండి నాకు. కొంచెం డిఫరెంట్గా ప్లాన్ డిజైన్ చేసినట్టుగా కొంచెం అనిపించింది. హాల్ చాలా పెద్దగా ఉంటుంది. అండ్ హాల్లోనే ఒక చిన్న కిటికీ కూడా ఇవ్వడం జరిగింది. రెండో సెక్షన్ లోపలంతా కూడా పైన మీరు చూసినట్టయితే పిఓపి సెక్షన్ కూడా చాలా నీట్గా మంచి కలర్స్ తీసుకున్నారు, premium colours. And east face వైపు కూడా మరొక డోర్ ఉంటుందండి. ఇది వచ్చేసి నార్త్ ఫేస్ డోరు. అండ్ దాంతోపాటు ఈస్ట్ ఒక డోర్ ఉంటుంది. లోపలంతా మీరు కిచెన్ చూసుకున్నట్టయితే కిచెన్లో షెల్ఫ్స్ కూడా మీరు గమనించవచ్చు. దాని పక్కనే పూజ గది కూడా ఇక్కడే డిజైన్ చేస్తున్నారు. అండ్ ఇంకా మీకు సెల్ఫ్స్ మాత్రమే కనిపిస్తున్నాయండి, వుడ్ వర్క్ ఇంకా ఫినిష్ కాలేదు. ఆల్మోస్ట్ హౌస్ కన్స్ట్రక్షన్ ఎండింగ్ స్టేజ్లో ఉంది. ట్యాప్ కనెక్షన్స్ ఇవన్నీ కొంచెం బ్యాలెన్స్ ఉన్నాయి. వీటన్నిటిని ఫినిష్ చేసి ఇస్తా అని చెప్పినారు. పైన మీరు చూసినట్టయితే ఎగ్జాస్టర్ ఫ్యాన్ కోసం ఉన్న సెక్షన్ కావచ్చు. అండ్ పూజ గదిలో వెంటిలేషన్ కోసం ఒక విండో కూడా ఇచ్చినారు.
ఆ లైట్ సెటప్ కానీ అదంతా కూడా నీట్గా డిజైన్ చేసినారండి. అలాగే మనం ఒకసారి బెడ్రూమ్లోకి ఎంటర్ అయినట్టయితే బెడ్రూమ్కి ఎంట్రీ రైట్ సైడ్ సెల్ఫ్స్ అన్నీ ఇచ్చి ఉన్నారండి. ఏమైనా షోకేస్ డిజైన్స్ ఏమన్నా ఉంటే కనుక ఇక్కడ పెట్టుకోవడానికి అనుగుణంగా ఈ విధంగా డిజైన్ చేసినారు. బెడ్రూమ్ సైజెస్ కూడా వెరీ కంఫర్టబుల్ సైజెస్. ఒక బెడ్ వేసుకున్నా కూడా తిరగడానికి అనుగుణంగా మాస్టర్ బెడ్రూమ్ డిజైన్ చేస్తున్నారు. ఇక్కడ కూడా మీకు సెల్ఫ్స్ మీరంతా ఇదంతా గమనించవచ్చు. అలాగే పైన పిఓపి అదంతా కూడా ఇచ్చినారు. అండ్ అలాగే మీరు ఇటువైపు బాత్రూమ్ వైపు చూసుకున్నట్టయితే దానిపైన ఏదైనా స్టోర్ చేసుకోవడానికి, ఓల్డ్ హౌస్ నుంచి మనం తెచ్చుకున్న సామాన్ స్టోర్ చేసుకోవడానికి స్టోరేజ్ స్పేస్ కూడా ఇచ్చినారు. అండ్ అలాగే బాత్రూంలో ఇంకా బాత్ ఫిట్టింగ్స్ ఫిటప్ అవ్వలేదు. అవన్నీ ఫిటప్ అయితే హౌస్ యొక్క లుక్ కూడా చేంజ్ అవుతుంది. ఇది కన్స్ట్రక్షన్ ఎండింగ్ టైం కాబట్టి ఏమైనా మీరు చేంజెస్ కావాలనుకుంటే కూడా మీకు అనుగుణంగా చేంజెస్ చేసి ఇస్తారు. ఈ డోర్స్ ఇవన్నీ వీటి యొక్క క్వాలిటీ కూడా మీరు గమనించవచ్చు. అలాగే మరి సెకండ్ బెడ్రూమ్ కూడా ఒకసారి చూద్దాం, అది ఎలా డిజైన్ చేశారని చెప్పేసి. సెకండ్ బెడ్రూమ్లో కూడా ఒకటి అటాచ్డ్ టాయిలెట్ ఉంటుంది. అలాగే పైన పిఓపి సెక్షన్ కావచ్చు, కింద కబోర్డ్స్ అవన్నీ కూడా ఫినిష్ చేసి ఇస్తా అని చెప్పినారు ఓనర్ గారు. సో హౌస్ క్వాలిటీ పరంగా చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేసినారండి. ఏమైనా పైన పెయింటింగ్ కలర్స్ కానీ ఇట్లాంటివి ఏమైనా మీరు చిన్న చేంజెస్ కావాలనుకుంటే మీకు అనుగుణంగా చేంజ్ చేసి ఇస్తారు. అలాగే బ్యాంక్ లోన్ సౌకర్యం కావాలంటే కూడా అందుబాటులో ఉంది. ఒకవేళ మీరు త్రూ బ్యాంక్ లోన్ తీసుకొని హౌస్ని పర్చేస్ చేయొచ్చు. అండ్ ఇటు సైడ్ ఇచ్చిన సెట్ బ్యాక్స్ అదంతా కూడా మీకు వెంటిలేషన్ పర్పస్ ఇవ్వడం జరిగింది. సో ఒకసారి ఏదైనా హౌస్ విజిట్ చేసి మీరు చూడాలనుకుంటే గిన ఒకసారి పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మీకు హౌస్ చూసుకున్న తర్వాత డైరెక్ట్గా మీరు ఓనర్ గారితోనే కూర్చొని మిగతా ప్రైస్ డీటెయిల్స్, మిగతా వివరాలన్నీ మాట్లాడుకోవచ్చు. Thank you అండి.